ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ ఎర్రబట్ట ఎద్దులు మంచి దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే. ఎవరి బాలరెడ్డి? నీవే బాలరెడ్డి? మనేపిరెడ్డివే? ఎట్లా రేటు? 1,70,000 అయితే రేటు చెప్తున్నారు. 1,70,000. గ్యారెంటీ పని? ఏ ఊరు మనది? వీరారం, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరు? 1.30 వరకు అడిగిపోతున్నారట. నువ్వే అడిగిద్దాం అనుకుంటే 1.50 అయితే ఇస్తావు. పని కాడికి ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సరే. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 6302755226. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. వీరారం, మద్దూరు మండలేనా? గుండ్మాల్ మండల్, నారాయణపేట జిల్లా ఇలాది.